చిగురుమామిడి మండల కేంద్రంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో శనివారం ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించారు. మండల కేంద్రంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బాణసంచా పేల్చి పెద్ద ఎత్తున తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులతో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు 2 లక్షల రుణమాఫీ, గృహ జ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకు సిలిండర్, అర్హులైన వారందరికీ 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ వర్తింపు, 50,000కు పైగా ఉద్యోగాలు, సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ అమలు చేస్తుందని తెలిపారు. అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలోనే హుస్నాబాద్కు గుర్తింపు వచ్చేలా నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి పరుస్తున్నారని పేర్కొన్నారు. గతంలో ఏ ఎమ్మెల్యే తీసుకురానన్ని నిధులను ఏడాది కాలంలో చిగురుమామిడి మండలానికి వచ్చిందని గుర్తు చేశారు. మండలంలోని తార్ రోడ్ల నిర్మాణం, త్రాగునీటి సరఫరా పనులకు, గ్రామ పంచాయతీ నూతన భవనాల నిర్మాణానికి, గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణం, అంగన్వాడీ భవనాలు, ఓపెన్ జిమ్లు, పాఠశాల అభివృద్ధికి వందల కోట్ల నిధులను మంత్రి పొన్నం ప్రభాకర్ మంజూరు చేశారని తెలిపారు. అలాగే ఎన్నికల హామీలు చెప్పిన విధంగా గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణానికి 431 కోట్లు, 2 అగ్రికల్చర్ గోడౌన్ 1,20,00,000 మంజూరు చేశాడని, యువత ఉపాధి కల్పన కోసం ఉద్యోగ మేళా నిర్వహించి మంత్రి పొన్నం ప్రభాకర్ యువతకు అండగా నిలిచాడని కంది తిరుపతి రెడ్డి పేర్కొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ రాష్ట్రంలో హుస్నాబాద్కు ప్రత్యేక గుర్తింపు తెచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్మల్ల రవీందర్, జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ అసలు ప్రవీణ్ కుమార్ నేత, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు ఎండి షాబుద్దీన్, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు అందే పరశురాములు, మండల యూత్ కాంగ్రెస్ నూతన అధ్యక్షులు బోయిని వేణు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కుత్బుద్దీన్, బొడిగ పరశురాములు, గ్రామశాఖ అధ్యక్షులు వంగ కనకయ్య, యలగందుల లక్ష్మణ్, వడియాల రవీందర్ రెడ్డి, కానవేణి శివ, పీచు మల్లారెడ్డి, వంటకాల సంపత్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పూల లచ్చిరెడ్డి, మండల రెడ్డి సంఘం అధ్యక్షులు కాటం సంపత్ రెడ్డి, తాజా మాజీ సర్పంచులు శ్రీమూర్తి రమేష్, సుద్దాల ప్రవీణ్, జిల్లా రెడ్డి సంఘం వైస్ ప్రెసిడెంట్ పోటు మల్లారెడ్డి, సీనియర్ నాయకులు గజ్జల రాములు, ప్రభాకర్ రెడ్డి, కవంపల్లి సంజీవ్, యువజన కాంగ్రెస్ నాయకులు రాణా ప్రతాప్ సింగ్, గట్టు ప్రశాంత్ ప్రసాద్, సీనియర్ నాయకులు మరియు అభిమానులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు.
ప్రభుత్వం యొక్క పాలన అందామా? ప్రభుత్వ పాలన అంటే ప్రజలందరి మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ప్రజలందరికీ అనుకూలంగా మెదిలేదే ప్రజాపాలన. అది ఒక ప్రభుత్వం యొక్క ధర్మం.
ప్రభుత్వం ఎప్పుడూ పేదల పక్షాన ఉండి పేదలను ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్లి వాళ్ళకు సమన్యాయం జరిగేదే ప్రజాస్వామ్యం. దాన్ని కొల్లగొట్టారు, ప్రజాస్వామ్యాన్ని అస్తిత్వపరిచారు. దానిలో కొంతమంది తెలంగాణ రావాలని పాపం చాలా మంది మన మిత్రులు, మన విద్యార్థులు ఎంతోమంది ప్రాణత్యాగం చేసుకున్నారు. తెలంగాణ వచ్చింది. కానీ ఆ తర్వాత కొంతమంది మేధావులు, పాత్రికేయ మిత్రులైతేనేమి, మేధావి వర్గం అయితేంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, అందరూ కలిసికట్టుగా ఉద్యమం మళ్ళా ఉద్యమం చేయాలి ప్రజాస్వామ్యబద్ధంగా. ఇప్పుడు ఏ ప్రాణానికి హాని ఉండదు, కానీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని గద్దె దించి రేవంత్ అన్న గారిని, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీని ఈ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ అదొక యుద్ధం, ప్రజాస్వామ్యబద్ధమైన యుద్ధం. ఆ యుద్ధంలో తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకున్న మొదటి రోజే ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనే ఈ యొక్క ఇనుప సంఖ్యలను మొత్తం ఆల్రెడీ కూలదోషి ప్రజాప్రభుత్వం అని అక్కడే వారి యొక్క స్థాపన చేయడం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు మిత్రులారా, ప్రజాప్రభుత్వం అంటే ఆ రోజు రాజు అశోకుడు వెళ్ళినప్పుడు కూడా, రాజులు వెళ్ళినప్పుడు కూడా ప్రజలకు అందరికీ అనుకూలంగా ఉండాలని వారు ఏ త్యాగాలు అయితే చేసిర్రు. ఈ దొరల కంచెలను ఇప్పుడే సమూలంగా వాటిని తెంచి పడేయాలి. బానిస సంఖ్యలు అంటూ ఉండదు. ఇది ప్రజలు ఎప్పుడు స్వేచ్ఛ వాయువులతో ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుందని ఇక్కడ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఆయన ప్రమాణ స్వీకారం చేసే ముందే ఆ రోజు ఆ యొక్క కంచెలను తెంపేయడం కూడా జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మిత్రులారా, పాత్రికేయ మిత్రులు కూడా మేము చెప్తున్నాం, మా లీడర్లు ఎవరు కూడా మా మంత్రి గారి యొక్క పేషి ఇక్కడున్న కార్యాలయానికి మేము పైరవులకు పోతలేం. నిజంగా ఎవరైనా లబ్ధిదారులు ఉండి వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అయినట్టుంటే నేరుగా వారినే పోయి మీరు అప్లికేషన్ పెట్టండి అని చెప్తున్నాం. నిజమా కాదా ఇది? మనమైతే పైరవులు చేస్తలేం. నిజంగా ఎవరికి అవసరం ఉన్నదో వారిని ఇమ్మంటున్నాం.